అందరికీ జై శ్రీరామ్. ఏంటి ఈరోజు కొత్తగా చెప్తుంది? ఈరోజు శ్రీరామనవమి కాదు, ఇంకే పండుగ కాదు కదా, ఎందుకు ఇలా చెప్తుంది అని అనుకుంటున్నారు కదా. సో ఆ విషయం గురించి నేను చెప్తాను. నిన్న మన ఛానల్లో ఒక సిస్టర్ వచ్చారనమాట కామెంట్ సెక్షన్లో. సో ఆ సిస్టర్ ఏమన్నారంటే, మీరు స్టార్టింగ్లో హాయ్ ఆల్ అనే బదులు జై శ్రీరామ్ అంటే చాలా బాగుంటుంది కదా అనేసి అన్నారు. నాకు కూడా నిజమే అనిపించింది. మన దేవుళ్ళని తలుచుకుంటే చాలా సంతోషంగా ఉంటుంది కదా. మనం ఏ ప్రతి పని స్టార్ట్ చేయాలన్నా కానీ భగవంతుణ్ణి పూజించి ఆ తర్వాత మాత్రమే మనం ఏ పనైనా స్టార్ట్ చేస్తాము. అలాంటప్పుడు ప్రతి వీడియో ముందు దేవుణ్ణి స్మరించుకోమంటే ఎందుకు స్మరించని చెప్పండి, చాలా సంతోషంగా స్మరించుకుంటామన్నమాట. అందుకోసమని నేను ఇప్పుడు అలా అన్నాను. ఇకపోతే వీడియోలోకి వచ్చినట్టయితే పాపం ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్న బిడ్డలకి వచ్చే టైం వచ్చేసిందనమాట. అంటే వాళ్ళ స్వేచ్ఛ స్వాతంత్రాలు అనేవి రిటర్న్ వచ్చేసాయి. ఎందుకని అంటున్నానంటే ఇక్కడ మన దగ్గరకు వచ్చి అక్కడ ఆన్లో లేకపోయేసరికి ఇక్కడికి వచ్చి కామెంట్స్ పెట్టుకుంటూ కూర్చుంటున్నారు. సో ఇప్పుడు ఏ కంప్లైంట్స్ ఉన్నా ఏ ఉన్నా చక్కగా ఎవరి కామెంట్ బాక్స్లో ఎవరి ఛానల్లో వాళ్ళ కామెంట్ బాక్స్లో వాళ్ళే కామెంట్స్ అనేవి చేసుకోవచ్చు అనమాట. ఎంచక్క ఆ ఛాన్స్ అయితే దొరికింది వాళ్ళకి. ఇక ఇంకొకటి ఏంటంటే ప్రతి దగ్గరికి వెళ్ళినా కానీ ఎక్కడికి పట్టినా ఇదేం గోలో నాకు అర్థం కావట్లే. రోడ్లు రోడ్లు రోడ్లు, ఏం రోడ్లండి? ఏదో గత జన్మలో రోడ్లకు సంబంధించిన శాఖలో ఏమన్నా పనిచేశారా ఏంటి? నిద్రపోయిన దగ్గర నుంచి లేచి పరుగుపెట్టి నడిచి పరిగెత్తేదాకా రోడ్ల మీద ఏమన్నా ఉంటారా? రోడ్ల మీదే పెరుగుతారా? లేదు కదా. సో రోడ్లను చూస్తే ఏమొస్తుందండి? మనం ప్రయాణం పెట్టుకున్నామంటే చుట్టూ ఉండే ప్రకృతిని చూడాలి, చుట్టూ ఉండే మనుషుల్ని చూడాలి, ఆ దేవుడి ఏంటి సృష్టి ఎందుకు మొదలుపెట్టాడు, అసలు ఈ సృష్టి వల్ల ఏమొస్తుంది, ఏం తెలుసుకోవాలి, ఏం తెలుసుకుంటే దేవుళ్ళు ఐక్యమైపోవచ్చు, ఎంతమందికి మంచి విషయాలు చెప్పొచ్చు అనేది నేర్చుకోవాలే. కానీ ఆ రోడ్లు చూడండి, ఆ వెడల్పు చూడండి, అది చూడండి, అది బాగుంది, ఆ ఐటెం బాగుంది, ఈ ఐటెం బాగుంది అని ఇదంతా చెప్పాల్సిన అవసరం కానీ చెప్పుకునే సందర్భం కానీ ఏదీ లేకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడితే నిజంగా చాలా చిరాకైతే వస్తుందన్నమాట నాకైతే. మనం వెళ్ళామంటే మనం ఏం నేర్చుకున్నాము అనేది 10 మందికి చెప్తే వాళ్ళు వెళ్ళే పని లేకుండా మనం చెప్పే విషయాల ద్వారా కొంచెం నేర్చుకుంటారు. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకొంచెం చూసి నేర్చుకుంటారు. అంతేగాని మనం చెప్పేదే పనికి మాలింది అయ్యుండి పనికి రానిది అయ్యుండి ఉంటే మాత్రం వాళ్ళు ఏం నేర్చుకుంటారు మన దగ్గర నుంచి? ఆలోచించండి కొంచెమన్నా. ఇక నాకేమనిపిస్తుందంటే వెళ్ళింది దేవుడి కోసం, చుట్టూ ఉండే విషయాల కోసం అయితే కాదు. బిల్డింగులు చూపించడానికి, బిల్డింగ్ లోపల బాత్రూమ్లు చూపించడానికి, ట్రైన్లు చూపించడానికి, అలానే అక్కడ ఉండే వెహికల్స్ చూపించడానికి, విశాలమైన రోడ్లు చూపించడానికి, ఇది మాత్రమే చూపించడానికి వెళ్ళారేమో టూర్కి అని నేనైతే అనుకుంటున్నాను అనమాట.
నేనైతే మ్యాక్సిమం చెప్తున్నానండి, ఏదన్నా దర్శనానికి పోతే మాత్రం నాకు అనిపిస్తుంది అక్కడ ఉండే దేవుడి గురించి చాలా విషయాలు అయితే తెలుసుకోవాలి. అంటే అక్కడ ఎందుకు ఏర్పడింది, ఎవరు ప్రతిష్ఠించారు, అలాగనే ప్రతిష్ఠించిన తర్వాత ఏం జరిగింది, ఎవరెవరు డెవలప్మెంట్ చేశారు, అలానే ఇప్పుడు ఎలా జరుగుతున్నాయి, ఒకప్పుడు ఎలా జరిగాయి, అప్పటికి ఇప్పటికి తేడా ఏంటి, ఏం తెలుసుకోవాలి అనేది ఇలాంటి వాటి మీద విషయాలు అనేవి ఫోకస్ చేసి అవి చెప్పడానికి ప్రయత్నిస్తే చాలామంది తెలియని పిల్లలకి నాలెడ్జ్ అనేది పెంచుకుంటారనమాట. కానీ అలా ఏ విషయము కనిపించకుండా మనం మన దర్పం అంటే మనము ఇదేంటి వేరే వాళ్ళ త్రూ చక్కగా ఈజీగా దర్శనాలు చేసేసుకున్నాము. ఏమంటే ఒకటి చెప్తున్నాను, కళ్ళు మూసుకొని తెరిసేలోపు మనకు వచ్చే సంపాదన, ఆ సంపాదన కళ్ళు మూసి మళ్ళీ తెరిసేలోపు వెళ్ళిపోతుంది. ఎందుకో చెప్పనా అండి, దాని మీద మనకి కష్టం అనేది లేదు, మనం కష్టపడలేదు కదా. మనం కష్టపడకుండా వచ్చే ఒక రూపాయి తెల్లారేసరికి మనం కష్టపడ్డ ఒక్క రూపాయితో సహా తీసుకొని వెళ్ళిపోతుంది. అంటే అర్థం చేసుకోండి, మనం కష్టపడితే మనం ప్రతి ఒక్క చిన్న బిట్టు దగ్గర కూడా చాలా ఇబ్బంది పడుతూ కూడా సంపాదించే రూపాయి అది పోతుందంటే చాలా మదన పడిపోతాము, ఆలోచిస్తాము, బాధపడతాము, ఇవన్నీ ఉంటుందన్నమాట. అలాగనే పుణ్యం కూడా అంతేనండి. మనము దేవుడి దగ్గరికి 1000 రూపాయలు, 10,000, 50,000 పెట్టి ఈజీగా దర్శనం చేసుకుంటే పుణ్యం రాదండి. 10 మందితో పాటు 100 మందితో పాటు క్యూ లైన్లో మనకి ఓపిక ఉన్నా లేకపోయినా 4 గంటల దర్శనమైనా, 5 గంటల దర్శనమైనా, ఆఖరికి 10 గంటల దర్శనమైనా వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ వెళ్ళి చూసే ఆ ఒక్క సెకండ్ భగవంతుడిని చూసే చూపులో ఉంది కదా, అక్కడ మనం పుణ్యం సంపాదించుకుంటాం. ఎందుకంటే అక్కడ ఈజీగా భగవంతుడు ఏది మనకి ఇవ్వడండి. మనము ఆ ఒక్క నిమిషం చూసినందుకు భగవంతుడు మనకు పుణ్యం ఇచ్చేయడు. మనము ఆ ఒక్క సెకండ్ ఆయన్ని చూడడం కోసం 10 గంటలు కష్టపడతాం కదా, తిండి లేకుండా, నిద్ర లేకుండా, తాగడానికి నీరు లేకుండా, లైన్లలో నిలబడి కాళ్ళ నొప్పులతోటి చిన్నపిల్లల్ని వేసుకొని ముసలి వాళ్ళని వేసుకొని చుట్టూ ఉండే పరిస్థితులు మనకి అడ్జస్ట్ అయినా కాకపోయినా, గాలి ఉన్నా లేకపోయినా, చెమటతోటైనా నెట్టుకుంటున్నా, ఇబ్బంది పడుతున్నా, మనం కష్టపడుతూ వెళ్ళే ఆ 10 గంటలు ఉంది చూసారా, ఆ 10 గంటల కోసం మనకు పుణ్యం వస్తుందండి. ఆ ఒక్క నిమిషం దేవుణ్ణి చూసినందుకు ఆయన ఇవ్వడు. ఆ 10 గంటలు ఆయన్ని చూడడం కోసం కష్టపడతాం కదా, ఆ 10 గంటల్లోనే మనకు పుణ్యం వస్తుంది, ఆయన మనల్ని కనుకరిస్తాడనమాట. సో అది కదా మనం చెయ్యాల్సింది. చక్కగా లగ్జరీ లైఫ్ తోటి మిగతా వాళ్ళతో కాకుండా మనతో పాటు ఉన్నోళ్ళను కూడా తీసుకెళ్ళడానికి లేకుండా మనం మాత్రం ఎంజాయ్ చేసి వస్తే అది దేవుణ్ణి ఏదో మన కళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం చూసి వచ్చినట్టే తప్ప మనకి దేవుడి దగ్గర నుంచి అనుగ్రహం అయితే కలగదు. పైగా ఇంకొక డైలాగ్ ఏంటంటే, మనల్ని విమర్శించే వాళ్ళు ఉన్నా సరే, చెడ్డగా చెప్పే వాళ్ళు ఉన్నా సరే అనే ఒక డైలాగ్ అయితే వచ్చిందనమాట.
సరే, విమర్శించే వాళ్ళు ఉన్నారు, చెడ్డగా ఉన్నోళ్ళు ఉన్నారు, అది అందరూ ఉంటారు, అందరి మనసుల్లో కూడా ఉంటుంది. ఎవరు ఏంటి అనేది వారి మనసులకు మాత్రమే తెలుసు అనమాట. మీరు చెప్పినంత మాత్రాన అవతలోళ్ళు చెడు అవరు, మీరు చెప్పనంత మాత్రాన అవతలోళ్ళు మంచి అవరు. చూసే విధానంలోనే ఉంటుంది, చేసే విధానాల్లో కూడా ఉంటుంది. మీరు చేసింది తప్పు కాబట్టి 10 మంది వేలు ఎత్తి చూపిస్తున్నారు. అదే తప్పు మీరు అప్పుడే సరి చేసుకొని ఉంటే ఈరోజు 10 మంది 100 మంది అయ్యారు. ఆ 100 మంది వేళ్ళు మీ వైపు తిరగకుండా ఉండేవి కదా. మరి ఎందుకు తప్పు సరి చేసుకోలేదు? అది తప్పు చేశారని మీకు కూడా తెలుసు, అయినా కానీ మీరు తప్పు సరి చేసుకోవడానికి ఏ మాత్రం 1% కూడా ముందుకు రాలేదు. అలాంటప్పుడు మీ వైపు నుంచి తప్పులు చూపించడానికి ముందుకు వస్తాము. ఎందుకంటే మీరు సరిదిద్దుకోపోంగా పైగా మళ్ళీ విమర్శించే వాళ్ళని కూడా తిరిగి విమర్శించాలనే ప్రయత్నం అయితే చేస్తున్నారు. అది కరెక్ట్ కాదనమాట. సరే, మీరు అన్నట్టు దేవుడి అనుగ్రహం ఎవరి మీద ఉంది ఎవరి మీద లేదు అనేది ఆయన చూసుకుంటాడు, ఆయన అనుగ్రహంతో మనం చూసుకుంటాము. కానీ వెళ్ళిన దానికి అక్కడ మీరు ఏమాత్రం సాటిస్ఫాక్షన్ అయ్యారు, ఏ మాత్రం డిసప్పాయింట్ అయ్యారు మీకు మాత్రమే తెలుస్తుంది కదా. పైగా పక్కింటి ఆవిడ్ని తీసుకొని వెళ్ళినప్పుడు అది నేను కంటిన్యూగా వీడియోస్లో క్వశ్చన్ చేస్తున్నాను కాబట్టి మీ నుంచి ఆన్సర్ అనేది వచ్చిందే కానీ లేకపోతే మీరు ఆన్సర్ ఇచ్చేవారా? చెప్పండి, మీరు ఆన్సర్ ఇచ్చేవారా? ఇక్కడ నుంచి కంటిన్యూగా క్వశ్చన్స్ వస్తున్నాయి, కామెంట్ సెక్షన్లో అడుగుతూ ఉన్నారు కాబట్టి మీరు చూసారు కాబట్టి మీ వైపు నుంచి ఆన్సర్ వచ్చింది, ఏసీ పడట్లేదు, వామిటింగ్ సెన్సేషన్ అని. సరే, రిటర్న్ వచ్చేటప్పుడు వామిటింగ్ సెన్సేషన్ ఉంది, ట్యాబ్లెట్ వేసాము అని అన్నప్పుడు అది ఫస్ట్ నుంచి ఎందుకు మెయింటైన్ చేయలేదో నాకు అర్థం కాలేదు. ఈరోజు మాత్రమే 10 మంది క్వశ్చన్ చేసేసరికి ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఏం దొరక్క లాస్ట్ దాంట్లో తీసుకొని వచ్చేసి ఏదో కవరప్ చేసినట్టుగా మాట్లాడితే అది కరెక్ట్ కాదు కదా. అరే, మీరు అన్నట్టు మీ వరకు మీకు మీరే ఆలోచించుకోండి, 10 మందికి మీరు చెప్పాల్సిన పని లేదు. అది మీ డైలాగే కదా, మీరు కొట్టిన డైలాగే కదా. సో మీ వరకు మీరు ఆలోచించుకోండి, మీరు ఎంతవరకు కరెక్ట్ చేశారు, ఎంతవరకు రాంగ్ చేశారని చెప్పేసి. సో వామిటింగ్ సెన్సేషన్ అనేది అందరికీ వస్తుంది. దానికి ఏంటంటే ఉసిరికాయో లేకపోతే నిమ్మకాయో ఇలాంటివి వాసన స్మెల్ చేస్తూ ఆ విండోస్ అనేవి ఓపెన్ చేస్తే చక్కగా గాలికి వాళ్ళకి అంత సెన్సేషన్ రాదు. అండ్ విండో పక్కన వాళ్ళని కూర్చోబెడితే హ్యాపీగా వాళ్ళు వామిట్ చేసుకున్నా వాళ్ళు ఇబ్బంది అనేది అనిపించదు అనమాట. సో అవన్నీ ఆప్షన్స్ ఉండంగా ఏ ఆప్షన్ యూజ్ చేయకుండా ఇలా ఒక సిల్లీ ఆన్సర్ ఇచ్చేయడం అనేది కరెక్ట్ అయితే కాదు కదా. అవునా కాదా ఫ్రెండ్స్, మీరే చెప్పండి. మీకేమన్నా కరెక్ట్ అనిపించిందా? నేను చెప్పింది కరెక్టే కదా? అంటే నాకు తెలిసినంత వరకు నాలాగా ఆలోచించే వాళ్ళందరూ సేమ్ టు సేమ్ ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో అదే అనుకుంటారు. ఎవరైనా సరే లాస్ట్ మినిట్లో వేసిన ట్యాబ్లెట్ ఏదో ఫస్ట్ నుంచి కంటిన్యూ చేస్తుంటే తను కూడా హ్యాపీగా చేసుకునేది కదా అనే ఫీలింగ్ వస్తుంది. కానీ మీ అందరికీ తెలియంది ఇంకోటి ఏంటంటే, అసలు వెళ్ళిన ఆవిడ కష్టంతో లాస్ట్ మినిట్లో వెళ్ళిన ఆవిడకే నిజమైన మంచి దర్శనాలు జరిగాయి. ఇలా వెళ్ళకపోవడమే ఆవిడకి 100 రెట్లు బెనిఫిట్ తెలుసా. ఎందుకంటే చక్కగా చుట్టూ ఉండే 20 మంది కానివ్వండి, 30 మంది కానివ్వండి, హ్యాపీగా వాళ్ళతో నవ్వుతూ మంచిగా ఎంజాయ్ చేస్తూ వాళ్ళు ఇచ్చిన ఫుడ్ ఏదో తింటూ హ్యాపీగా బయట తిరుగుతూ ఆ లైన్లో నిలబడుతూ దర్శనాలు చేసుకుంది కదా. సో అలాంటప్పుడు ఆవిడ చాలా పుణ్యం అయితే సంపాదించేసుకుంది. ఖచ్చితంగా ఆవిడ పుణ్యమే సంపాదించేసుకుంది. అది మాత్రం 100కి 100% నిజమని చెప్తాను. కష్టపడ్డ వాళ్ళకే ఫలితం ఉంటుందండి, కష్టపడకుండా వెళ్ళిన వాళ్ళకి ఫలితం అయితే ఉండదు. మన దర్పము మన గర్వము చూపించడం కోసం ఏదో పక్కనోళ్ళని అలా అన్నాము, ఇలా అన్నాము, ఇలా చేసాము, అలా చేసామంటే అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. సరే, మీ డబ్బు మీ గర్వం మీది, మీ దగ్గరే ఉంచేసుకోండి, కానీ దేవుడికి ఆపాదించకండి. దేవుడు ఏదో మిమ్మల్ని మంచిగా చూస్తాడు, మిగతా వాళ్ళని చెడ్డగా చూస్తాడు అన్నట్టు చెప్పడం అది కరెక్ట్ కాదు. అది దేవుడు చూసుకుంటాడులేండి, ఎవరిని మంచిగా చూస్తాడు ఎవరిని మంచిగా చూడ్డు అనేది ఆ దేవుడికి తెలుసు. ఆ పరమాత్మకి తెలియనిది ఏదీ లేదు. సో ఖచ్చితంగా మీ అందరి మీద కూడా ఆ దేవుడి అనుగ్రహం తప్పకుండా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much అండి. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.